Hi friends, welcome back to SN Smarts. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. మిషన్ అయితే వర్క్ చేస్తుంది ఫ్రెండ్స్. కలర్ బ్లౌజు, చీర, శారీ వచ్చేసి ఎల్లో కలర్, బార్డర్ వచ్చేసి బ్లూ ఫ్రెండ్స్. దాంట్లో మిడిల్లో మొత్తం సిల్వర్ ఉంది, థ్రెడ్స్ ఎక్కువ ఏం లేకుండా ఉండి. దాని డిజైన్ చూపిస్తాను. ఇలా వచ్చింది ఫ్రెండ్స్. బ్లూ కలర్ మొత్తం అయిపోయింది కదా, అది మొత్తం అయిపోయింది అన్నట్టు మనకి అక్కడ 4 ఆప్షన్స్ ఉంటాయి, టైం ఉంటుంది, ఎన్ని అవర్స్ పడుతుంది అనేది. ఇది ఎల్లో కలర్ మొత్తం ఫ్లవర్ అనేది వేస్తుంది. అక్కడ వచ్చేసి ఫ్రంట్ పెట్టుకున్నాను నేను, ఇటు సైడ్ వచ్చేసి హ్యాండ్స్ పెట్టేసుకున్నాను. ప్లీజ్ ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఒక కామెంట్ చేయండి. మీరు ఒక కామెంట్ చేస్తే చాలా బూస్టప్ వస్తుంది. వీడియో తీయడానికి టైం సరిపోలేదు ఫ్రెండ్స్. ఇది పికాక్ డిజైన్ చాలా బాగా వచ్చింది. ఇది కూడా నేను వీడియో తీయలేకపోయాను. ఇవి హ్యాండ్స్కి ఫ్రెండ్స్, 2 హ్యాండ్స్కి 2 పికాక్స్, 2 2 పికాక్స్ వచ్చినాయి. ఇది ఇంకొక డిజైన్, లీఫ్ టైప్, సింపుల్, చాలా సింపుల్ డిజైన్. ఇది బ్లౌజ్ కుట్టిన తర్వాత ఫినిష్ అయిపోయిన తర్వాత ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఇంకొకటి క్రీమ్ కలర్, గోల్డ్, సిల్వర్. ఇది గల్లా, ఇది హ్యాండ్స్. ఇది వచ్చేసి ముందు గల్లా ఫ్రెండ్స్. ప్లీజ్ ఈ డిజైన్స్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక్క లైక్ చేసి కామెంట్ చేయండి. Okay, bye.